కరీంనగర్ జిల్లా జమ్మికుంట ఈరోజు స్థానిక జమ్మికుంట ఎంపీఆర్ గార్డెన్లో దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి దళిత బంధు రెండో విడత రాని బాధితుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రెండో విడత నిధులపై ఎలాంటి ప్రకటన చేయకుండా కాలయాపన చేస్తుంది. పది నెలలుగా సాధన సమితి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తున్న అక్రమ అరెస్టులు చేసి నిర్బంధిస్తుంది. ఎఫ్ఐఆర్లు నమోదు చేసి అనేక ఇబ్బందులకు గురి చేస్తుంది. ఈ కార్యక్రమంలో దళిత బంధు సాధన సమితి సభ్యులు కొలుగురి సురేష్, కొలుగురి నరేష్, అగినపల్లి ఆకాష్, కోడెపాక రక్షిత్, ఇనుకాల భిక్షపతి, కుమార్, విజయ్, సరిత, రీటా, అరుణ తదితరులు పాల్గొన్నారు.
పది లక్షల రూపాయలను జమ చేయడం జరిగింది.
కొలుగురి నరేష్ అన్న గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. దయచేసి అందరు చప్పట్లు కొట్టాలి. మన కోసం కష్టపడేటోళ్ళు ఎవరు లేరు, వీళ్ళే ఉన్నారు. ఆగినపల్లి ఆకాష్ గారిని స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాను. ఇనుగాల భిక్షపతి గారిని స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాను. గాజుల కుమార్ గారిని స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాను. మహంకాళి రమేష్ గారిని స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాను.
అయితే గత ప్రభుత్వం పదిహేడు వేలకు పైగా లబ్ధిదారులను ఎంపిక చేసి ఒక్కొక్కరికి తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలను వారి ఖాతాలో జమ చేసి ఈ మొత్తాన్ని గ్రౌండింగ్ చేసే పద్ధతులు రిటైల్స్ సంబంధించి ఐదు లక్షల రూపాయలు, ఏదైనా భారీ వాహనాలకు సంబంధించి మొత్తం నగదును అనగా తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలను గ్రౌండింగ్ చేసింది. ఇందులో భాగంగా దాదాపు రెండు సంవత్సరాల కాల కాలంలో గత ప్రభుత్వం లబ్ధిదారులకు ఈ నగదును గ్రౌండింగ్ ఆయా వ్యాపారాల నిమిత్తం చేయడం జరిగింది. దానిలో భాగంగా రెండు మొదటి విడత అయిపోయిన తర్వాత రెండో విడతకు సంబంధించి ఈ వ్యాపారాల ఏ విధంగా కొనసాగుతున్నాయనే పరిశీలన ఆయా సంబంధిత క్లస్టర్ల చేత పరిశీలన చేయించింది. ఈ పరిశీలన పేరుతో దాదాపు ఒక సంవత్సరం పాటు కాలయాపన చేసింది. ఆ తర్వాత ఈ రాష్ట్రంలో సాధారణ ఎన్నికలు రావడం జరిగింది. ఈ ఎన్నికల్లో భాగంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇంకా ఈ రెండో విడత రావాల్సిన బాధితులు ఐదు వేల పై చిలుకు ఉన్నవారు మరి కొత్తగా ఈ రాష్ట్రంలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకాన్ని కొనసాగిస్తుందా లేదా అనే అయోమయ అయోమయానికి గురైంది. అందులో భాగంగా కొంతమంది ఈ పథకం గత ప్రభుత్వం ప్రవేశపెట్టింది కాబట్టి ఈ ప్రభుత్వానికి ఏ మాత్రం సంబంధం లేదు అని ఇలాంటి పుకార్ల వల్ల కొంతమంది ఆత్మహత్యకు పాల్పడ్డారు. అందులో భాగంగా కొంతమంది మేము ఈ లబ్ధిదారులందరికీ ఖచ్చితంగా ఈ పథకం రావాలి, ఎందుకు రాదనే ఉద్దేశంతో మేము రోడ్లెక్కి, రోడ్లు కాదు, మేము అఫీషియల్గా ఎంపీడీఓ ఆఫీసులు కానీ మున్సిపల్ కార్యాలయాల కమిషనర్లను కలిసి మా సమస్యను విన్నవించుకో చెప్పగా వాళ్ళు మాకు ఎలాంటి సర్క్యులర్ లేదు కాబట్టి మేము ఈ పథకం విషయంలో మాకు ఏం సంబంధం లేదని చెప్పిన తర్వాత మేము నాయకుల వద్దకు వెళ్ళాం. నాయకుల వద్దకు వెళ్ళినా కూడా ఎవరు మాకు ఎలాంటి మాట ఇవ్వడం లేదు. గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇచ్చి అసలు ఈ పథకం విషయం మీద మాకు ఎలాంటి అవగాహన లేదు కాబట్టి దాని మీద ఎలాంటి ప్రకటన వచ్చేదాకా ఎవరు ఏం ముందుకు రావడం లేదు. కాబట్టి మేము సామరస్యంగా ప్రజావాణి కార్యక్రమాలు తీసుకున్న తరుణంలో ఈ
బంధు పైలట్ ప్రాజెక్టు కింద హుజురాబాద్ నియోజకవర్గంలో పద్దెనిమిది వేల ఇరవై ఒక్క కుటుంబాలకు పది పది లక్షల చొప్పున వారి వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. దానికి రిటైల్ షాపులు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఐదైదు లక్షలు మొదటి విడతగా ఇవ్వడం జరిగింది. తర్వాత మిగతా ఐదు లక్షల రూపాయలను షాపు పెట్టుకున్నారా లేదా వెరిఫికేషన్ తర్వాత ఇస్తామని చెప్పారు. అట్లా క్లస్టర్ ఆఫీసర్లను, ఆడిటర్లను నియమించడం జరిగింది. వాళ్ళు కాలయాపన పేరుతో ఒక పద్దెనిమిది నెలలు సుమారుగా వెరిఫికేషన్లు చేయకుండా, షాపుల దగ్గరికి రాకుండా ఫోటో కొట్టుకొని వెళ్ళి డబ్బులు తీసుకొని ఒక్కొక్కరి దగ్గర పది పదిహేను వేలు డబ్బులు తీసుకొని షాపు లేకుండా షాపు ఉన్నదని చెప్పేసి క్లస్టర్లు అయితే ఎవరైతే ఉన్నారో, ఆడిటర్ అయితే ఎవరున్నారో షాపు లేనప్పటికి కూడా ఉన్నట్టుగా క్రియేట్ చేసి అట్లా ఒక పద్దెనిమిది నెలలు కాలయాపన చేసిళ్ళు. తదుపరి మన ఎమ్మెల్యే ఎలక్షన్ కోడ్ వచ్చే వరకు కూడా రెండో విడత దళిత బంధుపై ఎలాంటి ప్రకటన చేయకుండా మభ్యపెట్టే ప్రయత్నం చేసిళ్ళు. సాధారణ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ వచ్చినప్పుడు సరే ఎలక్షన్ కోడ్ తర్వాత డబ్బులు వస్తాయిలే, అందరికీ మళ్ళా రెండో విడత మంజూరు అవుతుంది, వారి వారి ఖాతాలోనే డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఎలక్షన్లల్లో ప్రభుత్వం మారింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మేము గత పది నెలలుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వ నాయకుల చుట్టూ, అధికారుల చుట్టూ, ఎంపీడీఓల చుట్టూ, కలెక్టర్ల చుట్టూ, ఈడీ ఆఫీస్ చుట్టూ, ప్రతి ఒక్కరి చుట్టూ వినతి పత్రం తీసుకెళ్లి, అయ్యా మరి మాకు రెండో విడత దళిత బంధుపై మాకు ఎలాంటి ప్రకటన చేస్తలేరు, సుమారుగా హుజురాబాద్ నియోజకవర్గంలో ఆరు వేల కుటుంబాల పైన చాలా ఇబ్బంది పడతారు, రోడ్లెక్కే పరిస్థితి ఉన్నది, కిరాయిలు కట్టుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి వారి వారి ఖాతాలో ఉన్న డబ్బులను ఎంబడే వారికి ఏదో కొటేషన్ ద్వారా వాళ్ళకు మంజూరు చేసే విధంగా మీరు చొరవ తీసుకోవాలని చెప్పేసి మన జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కూడా నాలుగు సార్లు కలవడం జరిగింది. మరి మా సమస్య ఏం చేసినా మరి మరి ముఖ్యమంత్రి దృష్టికి పోతలేదా? మేము రోడ్లెక్కి ధర్నాలు, రాస్తారోకోలు చేస్తేనేమో మా మీద అక్రమ అరెస్టులు చేసి ఎఫ్ఐఆర్ చేస్తారు. మరి మా సమస్య ఎట్లా పోవాలి?